హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే ఏంది రెడీ అయి ఉన్నాం అనుకుంటున్నామా? చెప్పాను కదండి మేమైతే ఊరికి వెళ్తున్నామని. అది ఎక్కడికి ఏంటి అనేది అయితే తమ్నైల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, మేము హైదరాబాద్ అయితే బయలుదేరుతున్నాం. అందుకు వచ్చేసరికి మేమైతే రెడీ అయిపోయినాం. చూసారు కదా, బ్యాగులు కూడా అనేది రెడీ చేసుకున్నాం. ఈరోజు బ్యాగులు అనేది కూడా ఎక్కువ ఏం లేదు, లగేజ్ కేవలం 3 బ్యాగులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు సాయంత్రం అయితే 4 అయిపోయింది. మాకు వచ్చేసరికి 6:30 అయితే ట్రైన్ ఉంది. ఇంకా కొర విషయాలన్నీ రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. బాయ్. హాయ్ అండి, చూసారు కదా, ఇప్పుడైతే మనం అయితే రైల్వే స్టేషన్కి అనేది వచ్చేసాం. సాయంత్రం మేము వచ్చేసరికి 6:15 అయితే అయింది టైము. మేము వచ్చేసరికి ట్రైన్ అనేది ప్లాట్ఫామ్ మీదకైతే వచ్చేసింది. మనం ఎక్కాల్సిన భోగి ఇదే అన్నమాట. ఇప్పుడైతే మీకు ఈ రైల్వే స్టేషన్ అనేది చూపిస్తాను. ఇది ఎక్కడంటే గూడూరు అండి, గూడూరు రైల్వే స్టేషన్ ఇది. మాకు వచ్చేసరికి గూడూరు కొంచెం దగ్గర కాబట్టి మేమైతే గూడూరు నుంచి అయితే బుక్ చేసుకున్నాం. అది కాక ఈ ట్రైన్ వచ్చేసరికి గూడూరు నుంచి స్టార్టింగ్ అనమాట. ఇది వచ్చేసరికి గూడూరు రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్లో మొత్తం 5 ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి 1, 2. మన ట్రైన్ వచ్చేసరికి 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే ఉంది. దీంట్లో మొత్తం వచ్చేసరికి 5 ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. అదే అనమాట మనం ఎక్కాల్సిన ట్రైను. ఇదంతా వచ్చేసరికి గూడూరు రైల్వే స్టేషన్ అనమాట. చూపిస్తున్నాను కదా ఇది. ఇవి వచ్చేసరికి 1, 2 ప్లాట్ఫామ్స్. ఇప్పుడు వచ్చేసరికి టైం వచ్చేసరికి 6:30 అయితే అయింది. ఇంకా మన ట్రైన్ బయలుదేరే టైం అయితే అయిపోయింది. ఇప్పుడు ట్రైన్ కాడికైతే వెళ్ళిపోదాము. మీకు మాకు వచ్చిన సీట్లు ఏవో కూడా చూపిస్తాను. ఇదే అన్నమాట మన భోగి. ఇప్పుడు దీంట్లోకి మనం అయితే ఎక్కాలి. ఇది వచ్చేసరికి ఏసీ. మేము అనేది ఎప్పుడు ఒక అర్ధ గంట ముందుగానే అనేది ఉంటామన్నమాట రైల్వే స్టేషన్లో. ఎందుకంటే ఒక 2 సార్లు అయితే టైంకి అందుకోలేమని చెప్పి నెల్లూరుకి అయితే వెళ్ళి మరీ ట్రైన్ అనేది అందుకున్నాము. అందుకని ఎప్పుడైనా సరే ఒక అర్ధగంట ముందు అనేది ఉంటాము. అలాగే ఈరోజు ఒక అర్ధగంట ముందుగా అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి ట్రైన్ అనేది ప్లాట్ఫామ్ మీద అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసరికి మనం లోపలికి అయితే వెళ్దాము. ఇదేను ఈ భోగి మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉంది, చాలా బాగా ఉంది. మేము వచ్చేసరికి ఎవరి బెడ్షీట్లు, పిల్లోస్ అన్నీ అయితే ఎవరి వాళ్ళకైతే పెట్టేస్తున్నారు. ఇదే అన్నమాట మాయి. మేము వచ్చేసరికి 4 సీట్లు అయితే బుక్ చేసాము, కానీ ముగ్గురు మేము వచ్చినాం అనమాట. ఒకరైతే ఆగిపోవాల్సింది వచ్చింది. అది ఎవరు అనేది లాస్ట్లో అయితే చెప్తాను. మేము ఇక్కడికి రావాలని ఒక 4 రోజుల ముందే అయితే అనుకున్నాము. అందుకోసం వచ్చేసరికి టికెట్లు చూస్తే టికెట్లు అయితే ఖాళీ లేవు. ఇంకెందుకులని ప్రీమియం తత్కాలు అయితే చేసుకున్నాము. ఆ ఒక్కరు ఆగిపోవడం వల్ల దాన్ని క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా అయితే లేకుండా పోయింది. ఈ ట్రైన్ వచ్చేసరికి చాలా అంటే చాలా నీట్గా అయితే పెట్టున్నారు. సీట్లు కూడా అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా. మాకు వచ్చేసరికి ఏంటంటే 4 కదా బుక్ చేసినామని చెప్పాము. 2 మిడిల్ వచ్చాయి, 2 అయితే అప్పర్ వచ్చాయి అన్నమాట. లోయర్ వచ్చేసరికి ఒక్కరు కూడా రాలేదు. సరేలే పర్లేదు అనుకున్నాం.
ఇప్పుడు వచ్చేసరికి మేమైతే ఎవరి సీట్లో వాళ్ళైతే కూర్చున్నాము. ఇది గూడూరు నుంచి స్టార్టింగ్ కాబట్టి పెద్దగా ఎవరు అనేది ఎక్కలేదు. ఇది వచ్చేసరికి నెల్లూరు, కావలి, ఒంగోలు పోయేసరికి అయితే మనకు అనేది ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి సీట్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. నెల్లూరుకి వచ్చేసరికి మొత్తం అయితే ఫుల్ అయిపోయింది ఈ భోగి అంతాను. ఇప్పుడు వచ్చేసరికి మేము తినేసి కూడా అయితే పడుకున్నాము. మేము తినేది కూడా వీడియో తీద్దాం అనుకున్నాం కానీ మర్చిపోయాము మేము. ఎందుకంటే నెల్లూరు వచ్చేసరికి అంతా అయితే ఫుల్ అయిపోయింది. అందుకోసం అయితే తొందర తొందరగా తినేసి ఎవరి సీట్లోకి అయితే వాళ్ళు వచ్చి అయితే పనుకున్నాము. నేనైతే మిడిల్లోకి వెళ్ళాను. మాకు ట్రైన్ వచ్చేసరికి ఉదయం 5:30కి అయితే చూపించింది. ఒక్కోసారి 5:30కి వెళ్తాము, లేదంటే 6 కూడా 6:30 కూడా అవుద్ది. కానీ ఈసారి ఏంటంటే ఉదయం 5 కల్లా అయితే వచ్చేసింది అనమాట హైదరాబాద్కి. కానీ మేమైతే అసలు అప్పుడు నిద్ర కూడా లేదు, ఎవరూ లేదు, అందరూ పడుకునే ఉన్నారు. ఏం తప్ప ఎంత ఫాస్ట్గా వచ్చేసింది అనుకున్నాము. నేను హడావిడిలో వచ్చేసరికి అప్పుడు దిగే వీడియో కూడా తీయడం అయితే మర్చిపోయాను. మేము అప్పుడు లేచి తొందర తొందరగానే సర్దుకొని అయితే దిగేసాము. మేము దిగేసరికి 5 అయితే అయిపోయింది. ఇది వచ్చేసరికి మేమైతే బయటకు వస్తూ ఉన్నాము. మాకు గేట్ నెంబర్ 5 గుండా అయితే బయటకు అయితే వస్తూ ఉన్నాము. ఉదయాన్నే 5 అయితే అయింది టైము. చూసారు కదా ఉదయం కూడా అయితే ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. నేనైతే ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ జనాభాని వీళ్ళందరిని చూసి ఇంత పెద్ద సిటీలో అసలు మనం ఉండగలుగుతామా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఒక్కరిమే రాగలుగుతామా అని అయితే అనిపించింది. మేము ఫస్ట్ వచ్చినప్పుడు అయితే ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఎవరైనా వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళేది. అట్లాంటిది ఇప్పుడైతే కొంచెం అలవాటైంది కాబట్టి మేమే వెళ్తున్నాం, మేమే అయితే వచ్చేస్తూ ఉన్నాము. ఇప్పుడు వచ్చేసరికి బయటకు అయితే వచ్చాము. చూసారు కదా ఉదయాన్నే ఎంత జనాభా ఉన్నారు. ఇప్పుడైతే మనం ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంతకీ ఒకరు రాలేదని అయితే చెప్పాను కదా, అదే అండి మా అమ్మ అయితే ఆగిపోయింది. మా అమ్మకు కూడా బుక్ చేసాము, కానీ మా అమ్మ లాస్ట్ మినిట్లో రాలేకపోయింది. అందుకోసం నేను, నా కూతురు, నా కొడుకు ముగ్గురం అయితే బయలుదేరి అయితే వచ్చేసాము. ఉదయాన్నే చూసారు కదా, ఉదయాన్నే కూడా ట్రాఫిక్ అనేది కొంచెం తక్కువగానే ఉంది. ఇప్పుడైతే టైం వచ్చి 5:30 అయితే అయిపోయింది మేము బయటకు వచ్చేసరికి. ఇంకైతే వెళ్ళాలి. ఇక్కడికి ఎందుకు వచ్చాము ఏంటి అని అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసరికి మా చెల్లెలు అయితే ఉందండి, అందుకోసం అయితే వచ్చాము. ఇప్పుడు వచ్చేసరికి మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. తనైతే మధ్యలో ఫోన్ చేసింది ఎక్కడున్నారని. మేము ఇంకా దూరంగానే ఉన్నాం, వస్తున్నాం అని చెప్పాను. తనకైతే సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను. వాళ్ళు వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం కదా. వాళ్ళ ఇంటి ముందు ఉండేది ఇది చిన్న పార్కు. సందాల పూట కానీ ఉదయం పూట కానీ ఎవరైనా పెద్దవాళ్ళు కూర్చునేదానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి అపార్ట్మెంట్ అనమాట. నేనైతే తనకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, కానీ నా కొడుకు వెళ్ళే ముందు కాలింగ్ బెల్ అయితే కొట్టేశాడు. నేను వెళ్ళేసరికి మా చెల్లి వచ్చి అయితే డోర్ తీసేసింది. ఇంకేం సర్ప్రైజ్ చేద్దాంలే అనుకున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎందుకు వచ్చామన్నది ముందు ముందు వీడియోలో చెప్తాం.